హలో హాయ్ అండి, welcome to my channel. మనము ఈరోజు ఉప్మా చేసుకుందామండి. ఒక రవ్వ గ్లాస్ తోటి నేను ఒక రవ్వ గ్లాస్ తీసుకున్నానండి. దీంతో ఉప్మా చేసుకుందాము. చాలా సింపుల్గా చాలా Tasty గా ఉంటుంది. ఇందులో ఒక సీక్రెట్ ఉంటుందన్నమాట. దాన్ని తప్పకుండా మిస్ కాకుండా చూడండి, ఒకసారి మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఉప్మాలోకి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పులు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము, అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలన్నమాట ఉప్మాలోకి.
ఒక టమాటో మా టమాటో చాయ్ పులుసు.
అలాగే ఇప్పుడు ఒక 3 చిల్లీ వేసుకోవాలి కట్ చేసుకొని. ఇది బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఇందులోకి టమోటా వేసుకుందాము. టమోటా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అలాగే టమోటా కూడా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. కొద్దిగా వేసుకోవాలి, తర్వాత మనం మరీ వేసుకుందాము. ఇది వచ్చేసి కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2.25 గ్లాసు వాటర్ వేసుకోవాలంటే ఒక 2 గ్లాసులు వేసుకొని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను, అందుకనేసి రుచికి ఎంత సరిపడితే అంత వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా వాటర్ మరిగేంత వరకు మరిగించుకొని తర్వాత రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు పాలు పోసుకోవాలన్నమాట. ఈ పాలు పోసుకోవడం వల్ల ఉప్మా అనేసి చాలా Tasty గా వస్తుందన్నమాట, చాలా రిచ్గా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఇందులో కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చండి. కొబ్బరి పాలు పోసుకొని చేసుకుంటే చాలా Tasty గా ఉంటుంది, కాకపోతే ఎక్కువ తినలేమన్నమాట. బట్ పాలు అయితే ఒక చిన్న కప్పు, అలాగే కొబ్బరి పాలు అయినా సరే ఒక చిన్న కప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా Tasty గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొబ్బరి పాలు లేవనేసి నేను ఇప్పుడు పాలు పోసాను అంతే, లేకపోతే కొబ్బరి పాలు వేసాను ఎప్పుడు నేను. ఇప్పుడు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా ఉప్మా వేసుకొని ఇలా రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఎక్కువ క్వాలిటీ కరెక్ట్గా వేసుకోవాలి. ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే ఉప్మా గట్టిగా అవుతుంది అనమాట, తినలేము. సాఫ్ట్గా వస్తుంది. మామూలుగా మనం చెప్పిన క్వాంటిటీలో చేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది, సరిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో మరిగించుకోవాలి. చూడండి, ఉప్మా రెడీ అయిపోయిందనమాట. చాలా సాఫ్ట్గా ఉంది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా Tasty గా ఉంటుంది.